చెప్తోంది మీకే, ఆగండి, కొట్టకండి. అందుకే అంటారు కోతి చేతిలో కొబ్బరికాయ దండగా అని.
ఏమన్నావ్? ఇది మా అందరికీ అవమానం.
కాదు, ఇది మీ అందరి అజ్ఞానం. కొబ్బరికాయని ఏదైనా గట్టి స్థలం మీద కొడితే అది చెక్కలవుతుంది. అప్పుడు మీకు తాగడానికి నీళ్లు, తినడానికి కొబ్బరి లభిస్తాయి.
ఒరేయ్, అందరూ ఇటు రండిరా, ఇటు రండి. ఈ కొబ్బరికాయని పగలగొట్టే స్థలం ఇక్కడే ఉంది. దీని మీదే మనందరం కొబ్బరికాయని పగలగొడదాం. పగల కొట్టండ్రా.
ఆగండ్రా, తప్పుకోండి. ఇప్పుడు చూడండి నేను ఎలా పగలగొడతాను. ఏ.